హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Durga'skichen. ఈరోజు మన కిచెన్లోని సొరకాయ శనగపప్పు ఇగురు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మరి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ సొరకాయ మీడియం సైజ్ సొరకాయ చిన్నది లేతగా ఉన్న సొరకాయ తీసుకున్నాను. ఇది ఒక two fifty grams three hundred grams ఉండొచ్చు. ఈ ఈ విధంగా పీలప్ చేసేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఇలా ఒక నాలుగు పావులు ఆయిల్ అయితే వేసాను. అది కొంచెం వేడైనాక ఒక స్పూన్ పోపు గింజలు అన్నీ కలిపినవి ఈ విధంగా వేసుకోవాలి. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి చిటపటమంటున్నాయి కదా, అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి త్వరగా వేగిపోతాయి. ముందుగా అయితే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. తర్వాత సాల్ట్ వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసాను, చాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల మందం ఉంటుంది అది. అలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఈ ఉల్లిపాయ అయితే త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా కలుపుకోవాలి. అడుగు మాడకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి ఉల్లిపాయలు. ఇక మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇది అలా ఫ్రై చేసుకుంటూ తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. అలా ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే, చాలా రుచిగా ఉంటుంది. ఇలా సొరకాయ ఇగురు చేసుకుంటే. ఒక చిటికెడు మెంతి పొడి, ఒక స్పూన్ ధనియా పొడి అండి. అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇది కూడా తక్కువ మసాలాలతోనే చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. చపాతీ, రోటీ, పుల్కాలకు, పూరీలోకి అది చాలా బాగుంటుందండి. ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు. అది ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందామండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలా ఈ విధంగా కలుపుకోవాలి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలండి. మనకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఇది ఇగురులా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి నిదానంగా. ఒక ఐదు నిమిషాలు సొరకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఒక మీడియం సైజు టమాటా మూడు అయితే తీసుకొని మూడు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసానండి. అలా వేసుకోండి టమాటా. ఇవి కూడా సొరకాయ ముక్కలతో పాటు ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు అయితే.
తర్వాత పచ్చిశనగపప్పు అండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత పచ్చిశనగపప్పు ముందే ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకుని ఉంచాను. ఆ శనగపప్పు కూడా వేసేసాను. అలా వేసుకోండి. ఈ మూడు కూడా ఈవెన్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా వేసుకుంటే మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు అడుగంటకుండా ఉంటుంది. ఈ పూర్తిగా సొరకాయ ముక్కలు, టమాటా, శనగపప్పు ఉడికిపోయే విధంగా ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు అలాగా. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అంతా గరం మసాలా అండి. మనకైతే మసాలాలు చాలా తక్కువ తక్కువ మసాలాలు వేసాను. తక్కువ మసాలాలతోని ఈ సొరకాయ ఇగురు ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. మరి తెలవని వారు ఎవరైనా ఉంటే ఈ విధంగా చూసి ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతి ఒక్కరు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా వీడియో కనిపిస్తే మాత్రం ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చూడండి, ఈ విధంగా మనకి ఒక డెబ్బై ఎనభై శాతం ఉడికిపోయింది ఈ కర్రీ అయితే. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. మరి ఎక్కువ తినే తినేవారు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవారు ఉంటారు కదా, అలా చూసి వేసుకోండి. కారం అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మనకు ఆయిల్ అంతా కూడా పైకి సపరేట్గా కనపడుతుంది కదా, మనకు సొరకాయ ముక్కలు అలాగా ఉడికిపోయాయి చాలా వరకు. టమాటా కూడా కనిపించకుండా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను అందులోనే. ఇంకొన్ని కూడా వాటర్ వేద్దాము. ఒక కప్పున్నర పడతాయి. ఒక కప్పు వేసాం కాబట్టి ఇంకొక హాఫ్ కప్ కూడా పడుతుంది. ఆ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇంకో హాఫ్ కప్ కూడా వేసాను వాటర్ అయితే. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలాగా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకు కర్రీ దగ్గరగా అవుతుంది. అప్పుడు మనకి తిక్కుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు లాస్ట్లో కస్తూరి మెంతి వేస్తున్నాను. మెంతిపొడి కొంచెం వేసాం కాబట్టి దాన్ని చూసి మైనస్ చేసి వేసుకోండి. మరి ఎక్కువగా వేస్తే చేదు అవుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. దీంట్లో ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, ఎండు చేపలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అయితే ఇలా దగ్గరికి ఉడికించకూడదు. అప్పుడు మరి దాన్ని పులుసులాగా కొంచెం అలా వండుకుంటే బాగుంటుంది. అలా చేపలు వేసినా గుడ్డు వేసినా కానీ. చూడండి, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలా కలిపాను వేసి కర్రీ అయితే మనకి చాలా దగ్గరగా వచ్చేసింది. చూడండి, చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. పూరీలోకి కూడా ఈ సొరకాయ కాంబినేషన్ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే తిన్న తర్వాత మీకు చెప్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకైతే కర్రీ అలా ఆయిల్ పైకి సపరేట్ తేలుతుంది కదా, రెడీ అయిపోయింది. ఇంకా దీనిని మనము డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. చూడండి, ఎంతో గుమగుమలాడే సొరకాయ శనగపప్పు ఇగురు రెడీ అయిపోయింది మనకి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంత రుచికరమైన రెసిపీని మిస్ అవ్వకుండా చూసి చూడడమే కాకుండా ట్రై చేయండి. ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి ట్రై చేసి రుచి చూపించండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన దుర్గాస్ కిచెన్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వంటల కోసం ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో తీయడం వెనుక ఎంత కష్టం ఉంటుందో ప్రతి ఒక్కరు ఆలోచించ ఆలోచిస్తారని అనుకుంటున్నాను. మరి ఆలోచించి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి తప్పకుండా. Thanks for watching.